Presenting budget range Venkatagiri silk sarees. Saree colour వచ్చేసరికి మనకి white with red colour combination అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి వెంకటగిరి సిల్క్ శారీస్ అండి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా క్లాసీ చెక్స్ వస్తాయి. And more over saree all over కూడా మనకి పెన్ కలంకారీ డిజైన్తో వస్తుందండి. Equal side Kanchi border, borders కూడా మనకి చాలా detailed weaving mango Kanchi border అండి. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా మనకి సేమ్ పెన్ కలంకారీ డిజైన్తో క్యారీ అవుట్ అవుతుంది. అప్పర్ సైడ్ కూడా మనకి same border. Let me open this saree. And this is the pallu. ఇది వచ్చి టోటల్ శారీ యొక్క డిజైన్ అండి. కమింగ్ టు పళ్ళు, ఇలా డబల్ పిల్కాక్ కలంకారీ పళ్ళు వస్తుందండి. This is the blouse, contrast red colour blouse with checks and border.